So hello guys, అందరికి జై శ్రీరామ్, జై శ్రీ గణేష. ఈరోజు అయితే ధూల్పేటకి అయితే వచ్చినాం. ధూల్పేటలో ఎక్కడ ఉన్నామంటే సుందర్ సింగ్ కళాకార్. సో సుందర్ సింగ్ కళాకార్ అంటే తెలియని అంటే ఎవ్వరు లేరు. సో ప్రతి ఒక్క గణేష్ యూనిక్ అంటే యూనిక్గా ఉన్నాయి. సో మీకు ప్రతి ఒక్కటి క్లా క్లారిటీగా నేను ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ప్రతిదీ మీకు చూపిస్తాను. సో వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. సో లోపలికైతే వెళ్ళిపోదాం ఇప్పుడు మనం. సో మన తమ్ముడు వాళ్ళు అయితే వచ్చారు. సో బ్రో ఎక్కడి నుంచి వచ్చారు?
నేను మల్లేపల్లికి వెళ్ళి వచ్చిన బ్రో.
సో ఏమైనా ఛానల్ ఉందా మీ ఛానల్ పేరు?
ఆ ఛానల్ ఉంది బ్రో, Harsh Yadav.
So Harsha Yadav అంట. సో హర్ష యాదవ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో డైలీ అప్డేట్ అయితే తమ్ముడు ఇస్తాడు. సో కలుద్దాం మళ్ళా.
Yes bro, okay bro, thanks.
So all the best bro. So మన సుందర్ సింగ్ కళాకార్ దగ్గరికి అయితే మన చూసుకున్నట్లయితే సో మెయిన్ మన బడా గణేష్ అయితే చూపిద్దాం, బుజ్జ గణపయ్య అని. సో యూనిక్ అంటే యూనిక్గా ఉంది. సో ఎంత యూనిక్గా ఉందో చూడొచ్చు. చాలా భారీ గణేష్ అనమాట. ఎంత భారీగా ఉందంటే ఇగో ఫస్ట్లో మీకు చూపిస్తాను. ఇగో నా చేతులు పెట్టినా కానీ నా చేతులకు మించిపోయి ఉండు గణేష్ అయితే. సో హెడ్ పైన చూపి ఒకసారి. సో హెడ్ పైన చూసుకోవచ్చు. హెడ్ పైన నుంచి మనం చూద్దాం. సో పైన కిరీటం పైన శివుడు, శివుని పైన నాగశేషు అనమాట. సో కొద్దిగా కిందికి వస్తే ఇక్కడ మనకు ఈ దేవుని పేరు ఏం పేరు? బద్రీనాథ్. సో బద్రీనాథ్లో ఉన్న మన బద్రీనాథ్ దేవుడు ముక్కు పైన. సో ఈసారి అయితే జ్యువెలరీ వర్క్ ఎక్కువ ఉంది మన గణేశుడికి. సో ఫస్ట్ టైం అంటే ఈ విధంగా డిజైన్ చేయడం మన సుందర్ కళాకార్ దగ్గర. సో చెవులు చూసుకోవచ్చు, ఆ చెవుల పైన చూడొచ్చు కుందన్ వర్క్ అనమాట. సో కుందన్ వర్క్ కూడా ఈసారి యూనిక్ అంటే యూనిక్గా చేసిర్రు. చాలా భారీ చెవులు, సో భారీ ఆకారంలో మన గణేష్ అయితే దర్శనమిస్తుండు. సో నాలుగు చేతులు మొత్తానికైతే మన ఆశీర్వదించే చేయి చూసుకోవచ్చు, చాలా పెద్దగా ఉంది. ఇక్కడ కొద్దిగా చూసుకున్నట్టు భయ్యా, ఇక్కడ కొద్దిగా చూపి. సో ఇక్కడ డిజైన్ చూసుకోండి భయ్యా పంచకు. సో ఇదంతా పిఎఫ్తో తయారు చేసింది, పంచ కట్టలేదు. సో ఈ పిఎఫ్తో అయితే డిజైన్ ఇచ్చారు పిఎఫ్ పైన. సో ఈ డిజైనింగ్ ఫుల్ అట్రాక్టివ్గా ఉంది. సో ఇక్కడ చిన్న కింద చూసుకోవచ్చు, చిన్న మూషికరాజు, ఎల్క మహారాజ్ అనమాట. సో డిఫరెంట్గా ఉంది, చాలా డిఫరెంట్గా. సో మన తొండం చూసుకోవచ్చు ఈసారి, తొండం చాలా పెద్దగా ఉంది, మల్టీ కలర్లో మనకు దేవుడి దర్శనం ఇస్తుండు. పైన కుందన్ వర్క్ కూడా చేసిర్రు. సో ఇక్కడ పైన కుందన్ వర్క్. సో ఇక్కడ చూస్తే gold gold and kundan work mixing type mixing కొట్టేసారు మొత్తం. సో ఇక్కడ చూసుకో శంఖం, అక్కడ చక్రం జూమ్ కొట్టింది. సో ఇక్కడ శంఖం, అక్కడ శంఖం, ఇక్కడ చక్రం అనమాట. సో ఇక్కడ చూసుకోవచ్చు విగ్రహం పెట్టిర్రు మన భారీ గణేషునికి. సో లక్ష్మీ దేవత, సో లక్ష్మీ దేవత దర్శనమిస్తుంది. సో ఇక్కడ కూడా చూసుకోవచ్చు మన లడ్డు చేయి, ఆ చేతిలో శంఖం. సో మన గణేష్ అయితే చాలా భారీగా ఉండు. సో నాకైతే చాలా యూనిక్గా అనిపించింది, చాలా భారీ గణేష్ అనమాట. ఈ షెడ్లలోనే ఇదే చాలా భారీ గణేష్ అనమాట. చాలా భారీ అంటే ఎంత భారీ ఉందో చూడొచ్చు. తొండం చూసుకోవచ్చు, మన గణపయ్య బొజ్జ చూసుకోవచ్చు, చాలా పెద్దగా ఉంది. సో యూనిక్గా ఉంది, చాలా భారీ గణేష్ అనమాట. ఇక్కడ చూసుకుందాం. సో ఇక్కడ చూసుకుంటే మన గణేశుడు నాలుగు చేతులతో దర్శనమిస్తుండు. సో బ్యాక్గ్రౌండ్ చూసుకోండి. సో ఇక్కడ దేవతలు, అక్కడ రాక్షసులు, మన నాగసర్పని అయితే గుంజుతుండు, పైన శివుడు ప్రత్యక్షం అయింది అనమాట. సో ఇక్కడ చూసుకోవచ్చు మన ఏనుగు. ఇక్కడ చూసుకున్నట్టయితే మన గుర్రం, మన గణేష్ అయితే ఆశీర్వదించే షేప్ అయింది, లడ్డు చేయలేదు. ఇక్కడ మన కుందన్ వరకు అయితే కాదు, ఇది ఒక క్లాత్ అనమాట. సో ఇది పంచ అయితే కాదు, క్లాత్. ఆ పంచనే, సో సారీ, ఇది పంచనే పిఎఫ్ తోటి అయితే చేయలేదు, పంచ క్లాత్ అనమాట, కట్టేసిర్రు. ఇక్కడ చూసుకోవచ్చు కుందన్ వర్క్ యూనిక్గా ఉంది, చాలా అట్రాక్టివ్గా కొడుతుంది మన గణేషునికి అయితే. ముక్కు పైన చూసుకోవచ్చు, కిరీటం పైన చూసుకోవచ్చు, సైడ్లకు అయితే ఇట్లా పైన వచ్చి చూసిన ఇట్లా అది కుందన్ వర్క్ అనమాట, పిఎఫ్ తోటి అయితే చేయలేదు. ఇక్కడ పంచ, ఇది షాల్వా అనమాట. సో యూనిక్గా ఉంది. సో బ్యాక్గ్రౌండ్ చూసుకోండి ఒకసారి, ఒకసారి జూమ్ కొట్టు పైన మొత్తం. సో ఇక్కడ లెఫ్ట్ సైడ్లో అయితే దేవతలు, ఇక్కడ రైట్ సైడ్ అయితే రాక్షసులు అనమాట. పైన శివుడు ప్రత్యక్షమై, సో స్టోరీ ఉంటుంది, తెలిసిన వాళ్ళకి అర్థమైపోతుంది. కిరీటం పైన కూడా కుందన్ వర్క్ చేశారనమాట. ఇక్కడ చూసుకోవచ్చు తాంబేలు ఉంది కాలు కింద, ఇక్కడ మూషికరాజు. సో ఇది అనమాట మన గణేష్ నాలుగు చేతులతో దర్శనమిస్తుండు. సో ఇంకా కొద్దిగా ముందుకు వెళ్దాం. సో ఇక్కడ కూడా గణేశుడు సేమ్ కొద్దిగా డిఫరెంట్ ఉంది. వెనక బ్యాక్గ్రౌండ్ ఏమో శ్రీకృష్ణుడు వచ్చిండు, శ్రీకృష్ణుడు వచ్చిండు పైన ఈ సేమ్ పిఓపితో చేయలేదు. కిరీటం పైన కూడా కుందన్ వరకు వచ్చింది, ఈ సైడ్కు కుందన్ వరకు, భుజ పైన కూడా కుందన్ వరకు వచ్చింది. సో ఇది కూడా పిఓపి అయితే కాదు, క్లాత్ అనమాట, పంచ కూడా. ఇక్కడ చిన్న మూషికరాజు, సో మహారాజు టైప్లో కూర్చున్నాడు అనమాట మన దేవుడు అయితే. సో నాలుగు చేతులతో దర్శనమిస్తుండు. సో కొద్దిగా ముంగట సో మన గణేష్ అయితే కొద్దిగా పెండింగ్ ఉంది అయితే. ఇక్కడ మన ఏనుగు, ఇక్కడ మన గుర్రం, సో నాలుగు చేతులు అనమాట. సేమ్ కొద్దిగా డిఫరెంట్ ఉంది, డిఫరెంట్ డిఫరెంట్గా బ్యాక్గ్రౌండ్ కూడా వచ్చే ఉంది. ఇక్కడ పిఓపితో కాకుండా పంచ వస్తుంది, పంచనే వస్తుంది కదా బాయ్, క్లాత్ క్లాత్. సో ఇక్కడ క్లాత్ పైన జ్యువెలరీ వర్క్ కానీ ఇంకా కొద్దిగా పెండింగ్ ఉంది. సో తొందరలోనే చేస్తారు. సో ఇంకా చూద్దాం. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మన గణపయ్య కొద్దిగా స్టాండింగ్ పొజిషన్లో ఉండు, సెట్టింగ్ అండ్ స్టాండింగ్ అనమాట. సో ఇక్కడ కూడా పిఎఫ్ తోటి అయితే కాదు, క్లాత్ బ్లూ కలర్ అండ్ కొంత ఇది చేతులతో చేసింది అనమాట. సో ఇక్కడ చిన్న మన హనుమాన్ గజ అనమాట, గద. సో the Ganesh అయితే కుందన్ వర్క్ లేదు, బ్యాక్గ్రౌండ్ తోటి సహా మేబీ ఫిఫ్టీన్ ఫీట్ ఉండొచ్చు, ఫిఫ్టీన్ ఫీట్ ఫిఫ్టీన్ ఎబో ఉంటుంది. పైన నాగుపాము తోటి కిరీటం పైన దర్శనమిస్తుండు. సో ఇది ఆల్మోస్ట్ అయిపోయింది పెండింగ్ కూడా. ఇక్కడ సైడ్ చూస్తున్నట్టయితే మన గణేశుడు సింహం పైన చేయి పెట్టి సో దర్శనమిస్తుండు. ఇక్కడ చూసుకోవచ్చు సింహానుకున్న హెయిర్ రియల్ హెయిర్ అనమాట, నార్మల్ అంటే పిఓపి తోటి చేసింది కాదు, రియల్ రియల్ సింహం అనుకున్నట్టే ఉంది. సో చిన్న మూషిక మహారాజు. సో కొద్దిగా ఇక్కడ చూపి.
సో ఇక్కడ మన గణేష్ అయితే స్టాండింగ్ పొజిషన్లో, సో చిన్న ఫోటో ఉండే కదా బాయ్, స్టాండింగ్ పొజిషన్లో ఒక యుద్ధానికి వెళ్తున్న సిచ్యువేషన్ చూడొచ్చు. చేతిలో గద పట్టుకుండు, ఒక లడ్డు చేయి పెట్టిండు. సో ఇక్కడ చిన్న సింహం, సో బాగుంది. సో ఇక్కడ పంచ పైన ఒక చిన్న డిజైన్ వర్క్ కూడా చేసిర్రు. ఇగో శాల్వా మనకు చేతులతో చేసింది అనమాట. సో బ్యాక్గ్రౌండ్ చూసుకున్నట్లయితే మేబీ ఫిఫ్టీన్ తోటి ఫిఫ్టీన్ ఎబో. సో మన గణేష్ అయితే ఇట్లా దర్శనమిస్తుండు. సో ఈరోజు సుందర్ సుందర్ కళా సుందర్ కళాకార్ దగ్గర ఉన్న డెమో పీసెస్ అయితే మీకు చూపించాను. సో కొద్దిగా పెండింగ్ వర్క్ ఉంది. సో మేబీ ఒక టెన్ డేస్లో ఫిఫ్టీన్ డేస్లో మొత్తం కంప్లీట్గా అయిపోతుంది. సో మీకు ప్రతి ఒక్కటి చూపించాలని అనుకుంటున్నాను. సో వీడియో నచ్చ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you friends.